Hi friends, welcome back to Triveni's kitchen and vlogs. ఇవాల్టి వ్లాగ్స్లో మంచి టూరిస్ట్ ప్లేస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే మన రాజమండ్రి to Papikondala boat ride trip అనమాట. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసామండి. పాపికొండల టూర్ ట్రిప్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా అయితే ఈ వీడియో అనుకోకుండా తీసిన వ్లాగ్ అనమాట. బట్ అయినా సరే ఈ వీడియోలో మీకు పాపికొండల గురించి A to Z information చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మేము ఇక్కడ తణుకు నుంచి రాజమండ్రికి 7 o'clock start అయ్యామండి. యాక్చువల్గా ఈ వీడియో 2 months back దండి. సో అప్పుడు వింటర్ సీజన్ కనుక మంచు ఎక్కువగా ఉంది ఆ రోజు. మేము ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నాం. చూడండి, ఇప్పుడు రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్దకు వచ్చాము. యాక్చువల్గా అయితే ఇది వరకు ఇక్కడే బోటింగ్ పాయింట్ ఉండేదట, బట్ ఇప్పుడు లేదనమాట. మన పోలవరం ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసిన తర్వాత ఇది కాస్త గండిపోచమ్మ గుడి దగ్గరికి మార్చడం జరిగింది. సో బోట్ అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది. జస్ట్ మీకు ఈ ప్లేస్ చూపించడం కోసం చిన్న వీడియో చేశాను. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడే డ్రాప్ అవ్వాలన్నమాట. ఇక్కడ డ్రాప్ అవుతే వాళ్ళు బస్సులో రిసీవ్ చేసుకుంటారు. గండిపోచమ్మ గుడి బోటింగ్ పాయింట్ వద్దకి తీసుకువెళ్తారనమాట. ఈ పాపికొండల ట్రిప్ అనేది 2 ప్యాకేజెస్ ఉంటాయండి. అది ఫస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 1000 వరకు ఉంటుందండి. ఇందులో మీకు టిఫిన్ అండ్ లంచ్ కూడా అరేంజ్ చేస్తారు. వీటితో పాటు ఈవినింగ్ టీ అండ్ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ ట్రిప్ వచ్చి 1 డే మాత్రమే. అది కూడా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు బోట్లో అలా రైడ్ చేస్తూ ఉంటాం. సెకండ్ ట్రిప్ గురించి నేను నెక్స్ట్ చెప్తాను. మేము ఇక్కడ బస్సులో వెళ్ళట్లేదండి. ఒకవేళ మీరు కనుక బస్సులో వెళ్ళాలి అనుకుంటే రాజమండ్రి బోటింగ్ పాయింట్ వద్ద డ్రాప్ అయిపోవాలన్నమాట. సో మా వెహికల్లో వెళ్తున్నాం కనుక మేము డైరెక్ట్గా గండిపోచమ్మ గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ చూసారా, రోడ్లు అనేవి అస్సలు బాగాలేవండి. ఈ క్రెడిట్ అంతా పోలవరం ప్రాజెక్టుదే. సో వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ వద్దకి వచ్చేసాము. చూడండి, ఫైనల్గా వ్యూ అనేది ఇలా ఉంటుంది. చూడండి, ఇక్కడ 8 బోట్స్ ఉన్నాయన్నమాట. ఇందులో ఒక్కొక్క బోట్కి ఒక్కొక్క నేమ్ ఉందన్నమాట. నెక్స్ట్ రైట్ సైడ్లో ఆ పైన చెట్టు దగ్గర గండిపోచమ్మ గుడి ఉంటుందంట. మనం బోట్ రైడ్ చేసే ముందు అమ్మవారిని దర్శించుకొని బోట్ రైడ్ చేస్తే అంతా మంచిగా జరుగుతుందని నమ్మకం అనమాట. సో మేమైతే గుడికి వచ్చామండి. నేను ఇక్కడ గుడి వెలుపల మాత్రమే వీడియో షూట్ చేస్తున్నాను, లోపలికి అలౌ చేయరట. సో దర్శనం అయిపోయాక మళ్ళీ మన బోట్ దగ్గరికి వచ్చేయాలి.
మనం ఎక్కబోయే బోట్ వచ్చేసి గోదావరి గ్రాండ్ అనమాట. యాక్చువల్గా అయితే మనం బుక్ చేసుకున్న బోట్ వచ్చేసి కావేరీ అండి. బట్ ఆ రోజు టూరిస్టులు ఎక్కువ ఉండడంతో కావేరీ బోట్ అనేది ఫుల్ అయిపోయింది. సో వీళ్ళంతా ఒక అండర్స్టాండింగ్ మీద ఈ గోదావరి గ్రాండ్ బోట్ని ఎక్కించారండి. ఎప్పుడైనా బోట్ ఫుల్ అయినప్పుడు ఇలా కూడా చేస్తుంటారట. నేను ఇక్కడ బోట్ ఎక్కాక లోయర్ సైడ్ చూపిస్తున్నాను. లోపల 2 సైడ్స్ వాష్రూమ్స్ ఉన్నాయండి. అలాగే చిన్న కిచెన్ ఉంది ఇక్కడ వంట చేసుకోవడానికి. ఇక్కడ వంట చేయరంట. ఆల్రెడీ బోటు స్టార్ట్ అయ్యేటప్పుడే లంచ్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మేక్ చేసి బోట్లో స్టోర్ చేస్తారనమాట. ఇక్కడ కింద లోపల వైపు ఇలా చైర్స్ అండ్ ఒక ఫ్రిడ్జ్, లంచ్కి సంబంధించిన food items and water bubbles ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ 2 సైడ్స్ ఏసీలు కూడా ఉన్నాయండి. బట్ కింద వరకు కూర్చోరనమాట. వ్యూ కనపడాలి అంటే మనం అప్పర్ డెక్కి వెళ్ళాల్సిందే. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయండి 2 సైడ్స్. పైకి వెళ్ళాక వ్యూ ఇలా ఉంటుంది. లాస్ట్ చూసారా, స్టేజ్ ఒకటి ఉంది ఎంటర్టైన్మెంట్ చేయడానికి. అలాగే చైర్స్ 2 సైడ్స్ ఈక్వల్గా ఉంచారు. అలాగే వాటర్ కూడా పెట్టారు ఇక్కడ. ఇక్కడ చైర్కి ఆరెంజ్ కలర్లో ఉన్నవన్నీ కూడా లైఫ్ జాకెట్స్. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నారండి. బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి 2 ఇడ్లీలు, అలాగే 2 గారెలు, కొద్దిగా ఉప్మా వేస్తున్నారు. క్వాంటిటీ అనేది డీసెంట్గా ఉంది. ఇక్కడ అందరూ టిఫిన్స్ చేశాక బోటు స్టార్ట్ అవుతుంది. వన్స్ ఇక్కడ అందరూ లైఫ్ జాకెట్స్ వేసుకున్న తర్వాత మాత్రమే బోట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడైతే బోటు స్టార్ట్ అయిందండి. సో నేను ఇప్పుడు ఫస్ట్ ప్యాకేజ్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు నేను సెకండ్ ప్యాకేజ్ గురించి కూడా చెప్తాను. సెకండ్ ప్యాకేజ్ వచ్చేసి 2 డేస్ ట్రిప్ అండి. ఈ ట్రిప్లో మీరు 1 డే అక్కడ స్టే చేయొచ్చు అనమాట. అది కూడా కొల్లూరు బ్యాంబో హంట్స్లో, లేదా ఇక్కడ రిసార్ట్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయట. ఇందులో మీకు నాన్ వెజ్ కూడా ప్రొవైడ్ చేస్తారట. ఈ ప్యాకేజీ కాస్ట్ వచ్చేసి 4000 వరకు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మంచి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఈ వీడియో 2 మంత్స్ బ్యాక్ అనమాట. మేము వెళ్ళిన రోజు చాలా మంచి ఎక్కువగా ఉంది. ఈ వీడియోని మేము అనుకోకుండా షూట్ చేసాం. ఇందులో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం నేను బ్లాగ్ చేసినప్పుడు ఇంకా బెటర్గా పోస్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి ఫోన్ సిగ్నల్స్ కూడా రావని చెప్పి మైక్లో అనౌన్స్ చేస్తున్నారండి. ఈవెన్ ఎవరికైనా కాల్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే చేసుకోమని చెప్తున్నారనమాట.
కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక సిగ్నల్స్ అనేవి పూర్తిగా కట్ అయిపోతాయట. చూడండి, మంచు అనేది చాలా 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 ఎక్కువగా ఉంది. సో వీడియో క్లారిటీ కూడా కొంచెం తగ్గిందండి. మీరు ఈ పాపికొండల బోట్ రైడ్ టికెట్ని బుక్ చేసుకోవాలి అనుకుంటే గవర్నమెంట్గా అయితే ఏపీ టూరిజం గవర్నమెంట్ ఇన్ లేదా ప్రైవేట్గా బుక్ చేసుకోవాలి అనుకుంటే టూరిజంలో బుక్ చేసుకోవచ్చు. ఈ బోట్లో మనం మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు బోట్ రైడ్ చేయబోతున్నాం. ఈ బోట్ లాస్ట్ విలేజ్ వచ్చేసి పేరంటాలపల్లి. అక్కడ శ్రీకృష్ణ మునివాటం అనే చిన్న టెంపుల్ ఉంటుందండి. అక్కడే చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. అక్కడికి మనం ఆఫ్టర్నూన్ 2 o'clock వల్ల వెళ్తామన్నమాట. అక్కడికి వెళ్ళి ఒక పావు గంట వరకు ఉండేసి మళ్ళీ రిటర్న్ అయిపోతాం. సో మరి వీడియోని స్కిప్ చేయకుండా పాపికొండల టూర్ని ఫుల్గా చూసేయండి. ఇక్కడ రైట్ సైడ్లో కనిపించేవన్నీ తూర్పుగోదావరి డిస్టిక్ విలేజెస్ అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించేవన్నీ పశ్చిమ గోదావరి డిస్టిక్ విలేజెస్ అన్నమాట. ఇక్కడ రైట్ సైడ్లో ఒక విలేజ్ కనిపిస్తుంది కదా, అదే తూర్పుగోదావరి జిల్లా దేవీపట్నం మండలంలో ఉన్న పూడిపల్లి గ్రామం. మూవీ షూటింగ్స్కి ఈ విలేజ్ చాలా ఫేమస్ అట. ఈ విలేజ్లో చాలా మూవీ షూటింగ్స్ జరిగాయంట. అవేంటో ఇప్పుడు చెప్తాను. త్రిశూలం, బంగారు బుల్లోడు, ఆపద్బాంధవుడు, ఒక్కమగాడు, నువ్వు లేక నేను లేను, జానకి రాముడు, రంగస్థలం, సరైనోడు, అందాల రాముడు, గోదావరి, గుండెల్లో గోదావరి. రీసెంట్గా అఖండ మూవీ కూడా అక్కడే షూట్ చేశారట. అయితే మూవీ షూటింగ్స్కి the best village Puripalli గ్రామం అని చెప్పవచ్చు. మన ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరికీ ఒక సెంటిమెంట్ అట. ఈ గ్రామంలో ఒక్క బిట్ అయినా సరే షూట్ చేస్తారంట, అంత ఫేమస్ అనమాట. బట్ ఈ విలేజ్లో ఇప్పుడు ఎవరు స్టే చేయట్లేదండి. పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యాక ఇది ముంపు గ్రామంగా గుర్తించి ఇక్కడ వాళ్ళందరినీ ఖాళీ చేయించారు. అయితే వీళ్ళందరికీ ఇళ్ళను కూడా కట్టించారంట. సో నెక్స్ట్ మనకి బోరు కొట్టకుండా బోట్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తారు. నెక్స్ట్ మనకి లెఫ్ట్ సైడ్లో పోలవరం ప్రాజెక్టు 48 గేట్లతో రెడీగా ఉంది. అందులో 45 గేట్లు మాత్రమే స్టార్ట్ అయినాయండి. చూడండి, వ్యూ సరిగ్గా లేదు ఇక్కడ. ఇంకా 3 గేట్లు స్టార్ట్ అవ్వాలంట. సో ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది తెలీదు. అక్కడే రైట్ సైడ్లో పోలవరం పవర్ ప్లాంట్ స్టార్ట్ అవుతుందంట. ఒకవేళ పవర్ ప్లాంట్ కనుక సక్సెస్ అవుతే పక్క రాష్ట్రానికి కూడా మనం కరెంటు అప్పివ్వచ్చంట. చాలా పెద్ద పవర్ ప్లాంటే స్టార్ట్ అవుతుందండి ఇక్కడ. నెక్స్ట్ మన బోటుకు రైట్ సైడ్లో మనం చూడబోయేది దేవీపట్నం. ఇప్పటి వరకు మేజర్ సిటీగా పిలువబడిందంట. ఈ విలేజ్లో మన మన్యం దొర అల్లూరి సీతారామరాజు గారు కొల్లగొట్టినటువంటి పోలీస్ స్టేషన్ ఒకటి ఉందంట. ఇంకా అలాగే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, డబుల్ స్టేర్ బిల్డింగ్ పక్కన శిథిలంగా ఒక పెంకుటిల్లు కనిపిస్తుంది, పైన కప్పు లేకుండా. అది అల్లూరి సీతారామరాజు గారు కొల్లగొట్టినటువంటి పోలీస్ స్టేషన్ అంట. ఇప్పటికే అలాగే ఉందండి. ఈ విలేజ్లో దాదాపు 10,000 కుటుంబాల పైనే నివసించేవారంట. బట్ ఇప్పుడైతే పోలవరం ప్రాజెక్టు కాపర్ డ్యామ్ రావడం వల్ల ఇవన్నీ ముంపు గ్రామాలుగా గుర్తించి వీటన్నింటినీ ఖాళీ చేయించారండి. ప్రస్తుతానికి ఇక్కడైతే ఎవరు లేరు, ఖాళీగా ఉందన్నమాట. నెక్స్ట్ మన బోట్లో బోరు కొట్టకుండా ఎంటర్టైన్మెంట్స్ కూడా స్టార్ట్ అయినాయండి. ఈ పాప ఎవరో నాకు కూడా తెలియదండి. మనతో పాటు బోట్ రైడ్ చేస్తుంది. డ్యాన్స్ బాగా చేస్తుంది కదా అని వీడియో పెట్టాను. బోటు ఎక్కిన దగ్గర నుంచి సాయంత్రం 5 o'clock వరకు వీళ్ళు ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తారు. ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా మన టెన్షన్స్ అండ్ ఆఫీస్ స్ట్రెస్ మొత్తం పక్కన పెట్టేసి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వీళ్ళు ప్రతి ఒక్కరి చేత డ్యాన్స్ చేయిస్తారు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తారనమాట. ఇక్కడ చూడండి, గోదావరి అనేది లోతు ఎక్కువ ఉంటుందంట. సో ఇక్కడికి వచ్చాక బోట్ అనేది స్లోగా మిడిల్లోంచి కాకుండా సైడ్స్ నుంచి వెళ్తుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, గోదావరి వే ఎండ్ అయినట్టు అనిపిస్తుంది. బట్ లెఫ్ట్ సైడ్ని టర్న్ చేసి మన ముందు ఒక బోట్ వెళ్తుంది చూసారా. అలా ఎండ్ అయినట్టు అనిపిస్తుంది, కానీ గోదావరి అనేది టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎంతగానో ఎదురు చూస్తే papikondalu వ్యూ వచ్చేసిందండి. చూడండి, మనకి కనిపిస్తున్నాయి మూడు కొండలు, గోదావరికి అతి దగ్గరగా ఆనుకుని ఉన్నట్టుగా ఉన్నాయి కదా. సో అవేనండి papikondalu. అక్కడ గోదావరి అనేది చాలా అంటే చాలా దగ్గరగా అయిపోతుంది అనమాట. వీటిని పాపిటి కొండలు అనేవారట. ఇలా కొండల మధ్యలోంచి వెళ్తుంది కనుక తర్వాత పాపిటి కొండలు కాస్త papikondalu అవ్వాయి. సో వ్యూ అయితే చాలా చాలా బాగుందండి. మీకు స్క్రీన్లో ఎలా ఉన్నా సరే మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు లంచ్ టైం అయిందండి. సో ఒక 30 మెంబర్స్ వరకు కిందకి రమ్మని చెప్పి అనౌన్స్ చేశారు. సో మేము కూడా papikondalu వ్యూ చూస్తూ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ ఫుడ్లో ఒక పప్పు, ఒక కూర, ఒక ఫ్రై, అలాగే రవ్వ కేసరి, కొద్దిగా బిర్యానీ, చిప్స్ కూడా వేశారు. అలాగే సాంబారు, పెరుగు కూడా అవైలబుల్గా ఉంది. మేము ఇక్కడ కిందకు వచ్చేసి papikondalu వ్యూ చూస్తూ ఫుడ్ ఎంజాయ్ చేసామండి.
ఇక్కడ కూడా ఒక విలేజ్ ఉంది, అది కూడా ముంపుకు గురైందట. వీళ్ళని కూడా ఖాళీ చేయించారు. ప్రస్తుతం అక్కడ ఎవరు ఉండట్లేదు. నెక్స్ట్ మనం లాస్ట్ చేరుకోబోయే విలేజ్ వచ్చేసి పేరంటాలపల్లి. ఇక్కడే ఒక పావు గంట పాటు స్పెండ్ చేస్తామన్నమాట. రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళే వాళ్ళని ఇక్కడ భద్రాచలం వెళ్ళే బోటుకి షిఫ్ట్ చేస్తారట. అలాగే భద్రాచలం నుంచి వచ్చిన వారిని కూడా రిసీవ్ చేసుకుంటారట. ఈ విలేజ్ కూడా రీసెంట్గా ఫ్లడ్స్ వచ్చి సగం ఊరు వరకు మునిగిపోయిందంట. సో ఇక్కడే భద్రాచలం వెళ్ళే వాళ్ళని మరొక షిఫ్ట్లోకి ఎక్కిస్తారంట. మనకి ఇక్కడ పావు గంట వరకు టైం ఇచ్చారండి. పావు గంటలో వచ్చేయాలని చెప్పారు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి పైకి వెళ్ళడానికి. ఇక్కడ మొన్న ఫ్లడ్స్ వచ్చి ఈ గ్రామం మొత్తం మునిగిపోయిందంట. సో ఇక్కడ ప్రస్తుతానికైతే ఏమీ లేదండి. నార్మల్ సింపుల్గా ఉన్న హౌస్లు మాత్రమే ఉన్నాయి. చాలా షాపులు ఉండేవట ఇక్కడ. ఇప్పుడు అవేమీ లేవు, సింపుల్గానే ఉన్నవి. ప్రస్తుతానికి మనకి ఇక్కడ లోపల ఒక చిన్న టెంపుల్ ఉందంట. ఆ గుడి బాగా ఫేమస్, శివరాత్రికి చాలా బాగుంటుందంట. అలాగే చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉందంట. ఒకవేళ ఈ గ్రామం ప్రజలు కనుక బయటికి ఏ అవసరాలకైనా వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ దగ్గర ఉండే చిన్న చిన్న పడవలతో మాత్రమే వెళ్ళాలట. సో ఇక్కడ చూడవచ్చు, చాలా అంటే చాలామంది ఉన్నారండి ఇక్కడ. అటు భద్రాచలం నుంచి వచ్చారు, ఇటు రాజమండ్రి నుంచి కూడా వచ్చారు.
వాటర్ ఫాల్స్ అంటే పెద్ద వాటర్ ఫాల్స్ కాదండి, జస్ట్ ఎక్కడో కొండల్లోంచి వాటర్ వస్తుందన్నమాట. అక్కడే కాళ్ళు కడుక్కుని గుడి లోపలికి వెళ్ళాలి. వాటర్ మాత్రం ఎక్కడి నుంచో వస్తుంది కనుక చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. అలాగే చాలా వైట్గా కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడే ఒక గుడి ఉంది, అదే రామకృష్ణ మునివటం. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ గుడిలోనికి అన్ని కులాల వారు వెళ్ళొచ్చంట. గుడి పైన ఒక సింబల్ ఉంటుందండి, అదే క్రిస్టియన్, హిందూ, ముస్లింని తెలియజేసే గుర్తు అనమాట. ఇక్కడ చూసినట్లయితే మొత్తం అంతా కూడా ముగ్గులతో నింపేశారు చుట్టూతా. సో ఇక్కడ వీడియో అయితే అలో చేయలేదండి, వీడియో తీయకూడదని చెప్పారు. సో ఇప్పుడు వాటర్ ఫాల్స్ చూస్తున్నాం, ఎక్కడో కొండల్లోంచి వస్తుంది. ఈ వాటర్ అంతా వెళ్ళి మళ్ళీ గోదావరిలో కలిసిపోతుందండి. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది, మంచి టూరిస్ట్ ప్లేస్ అనమాట.